చేస్తానో లేదో పోతాననే నిరీక్షణ కూడా కోల్పోయాడంట. ఆశ కూడా, దేవుడున్నాడు అనే ఆశ కూడా లేదు ఆయన దగ్గర. వీడికేమో దేవుడున్నాడు, ఆరాధనకి వెళితే స్తోత్రం చెప్పండి. అబ్బా, ఇప్పుడు నువ్వు సౌలు సంతతో లేకపోతే ఈ సంతతో ఏ సంతతో ఏనా వస్తుందా ఇది బయటికి వెళ్ళొచ్చా కదా? ఏ సంతతో మనం? కొంతమందికి ఆశ ఉండదు, బలహీనపరుచుకుంటారు. నాదేముందండి, బలహీనపరుచుకునే ఆత్మ నీలో నుండి పోవును గాక. ఎప్పుడైనా గుండె జబ్బు ఉంది, షుగర్ ఉంది, ఏమన్నా అయిపోతాను, నో, చి. ఏమన్నా నేను బతుకుతాను అని అనుకుందువు గాక.
ఆమేన్.
నీ మాటలో దేవుడు జీవం పెట్టాడు.
Jesus.
జీవం. నువ్వు బతుకుతానంటే బతుకుతావు. కొంతమంది నేను చచ్చిపోతానేమో, నేనేమైపోతాను, నా పిల్లలు ఏమైపోతారు, ఇలాంటి భయం కలిగించేటువంటి దురాత్మ యేసు నామములో పోవునుగాక.
ఆమేన్.
నేను వెళ్ళాలనుకున్నాను, వచ్చాను. I was not able to even get up in the afternoon. మధ్యాహ్నం లేవలేకపోయాను. No, I have to go. నేను స్నానం కూడా చేయలే, బట్టలు మార్చుకుని వచ్చేసి. ఓపిక లేదు నా దగ్గర. మా ఆవిడ నీళ్ళు పెట్టింది, నా దగ్గర అంత ఓపిక లే. నేను వెళ్ళాలనుకున్నాను అంతే. దేవుడు శక్తినిచ్చాడు, దేవుడు బలాన్ని ఇచ్చాడు. దేవుని మీద ఆశ నీకు పుట్టునుగాక. ఆశ గుండెలో నిండియున్న ఆశనే చెప్పనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా, ఈ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, చెప్పనా, పాడనా, పాడనా, చెప్పనా.